క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణము యోహాను సువార్త 13వ అధ్యాయము 21 నుండి 33 వరకు మరియు 36 నుంచి 38 వరకు. యోహాను 13:21. యేసు ఆ మాటలు పలికిన పిదప అంతరంగమున బాధపడుచు, మీలో ఒక్కడు నన్ను అప్పగింపనున్నాడని నిశ్చయముగా చెప్పుచున్నానని స్పష్టముగా పలికెను. ముందే యేసయ్య తెలియచేస్తున్నాడు. శిష్యులు 12 మంది అందరూ ఉన్నారు. యేసు ప్రభు తెలియచేస్తున్నారు, మీలో ఒక్కరు నన్ను అప్పగించెదరు అని చెప్పినప్పుడు యూదా ఇస్కారియోతు అప్పుడైనా మనసు మారి ఉండాలి. అప్పుడైనా తన్ను తాను యేసయ్యకు సమర్పించుకొని, యేసయ్యా నాకు ఇట్లాంటి ఆలోచన ఉంది, నాకు సహాయం చెయ్యండి అని అడిగి ఉండాలి. అప్పుడు కూడా అడగలేదు. ఒక ఛాన్స్ దేవుడు ఇచ్చారు, యేసయ్య ఇచ్చారు, ఒక అవకాశం ఇచ్చారు. మనసు మారుతారా అని చివరిగా ఒక అవకాశం వసగుతున్నారు. ఆ సమయంలో కూడా తన హృదయాన్ని కఠినముగా పెట్టుకున్నాడు. యేసు ప్రభు దగ్గర తన హృదయాన్ని సమర్పించలేకపోయాడు. చివరికి అతని హృదయంలో దుష్టుడు వచ్చాడు. తర్వాత యేసయ్యాని శత్రువులకు అప్పగించాడు. అదేవిధంగా యేసు ప్రభు తెలియచేస్తున్నాడు పేతురుకి, యోహాను 13:38, అందుకు యేసు, నీవు నా కొరకు నీ ప్రాణమును ఇచ్చేదవా? కోడి కూయక ముందే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు పొంకేదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. ఈ మాట చెప్పినప్పుడు పేతురు తన హృదయాన్ని, తన జీవితాన్ని సమర్పించి ఉండాలి. దేవా, నేను అట్లా చెయ్యకూడదు, నాకు సహాయం చెయ్యండి, నేను నిన్ను నిరాకరించకూడదు, నన్ను కాపాడండి, ఇట్లాంటి పాపం చెయ్యకుండా కాపాడండి అని అడిగి ఉండాలి, ప్రార్థించి ఉండాలి. కానీ అతడు తన్ను తాను నమ్ముకున్నాడు. తాను అలాంటి వాడను కాను అని అనుకున్నాడు. చివరికి పేతురు కూడా పడిపోయాడు. పేతురు కూడా యేసయ్య నిరాకరించాడు ముమ్మార్లు.
కాబట్టి ఈ రెండు సంఘటనలు వలన మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతిరోజు మనము యేసయ్యకి చెప్పాలి, యేసయ్యా నేను బలహీనమైన వ్యక్తి, నాకు మీ బలము కావాలి యేసయ్యా, నేను బలహీనంగా ఉన్నాను ప్రభువా, మీ బలం లేదంటే నేను జయించలేను, నీ బలం లేదంటే నేను పరిశుద్ధంగా ఉండలేను ప్రభువా, నాకు సహాయం చెయ్యండి అని మనల్ని మనము తగ్గించుకొని యేసయ్యకు సమర్పించినప్పుడే మనము జయించగలుగుతాం. లేదంటే మనము ఓడిపోతాం. జయించిన వారే పరలోకం వెళ్ళగలుగుతారు. జయించిన వారే దేవునితో ఒకరోజు యేసు ప్రభుతో ఆయనతో కలకాలం ఉండగలుగుతారు. కాబట్టి మనము యేసు ప్రభువుని కోరుకుందాం. యేసయ్యా నాకు సహాయం చేయండి అని అడిగి మనము ప్రార్థించుకుందామా. ఇప్పుడు యేసయ్యా స్తోత్రము స్తోత్రం యేసయ్యా, మేము కూడా యేసయ్యా యూదా ఇస్కారియోతు వలె ఉండకూడదు ప్రభువా. యేసయ్యా మేము ఎల్ల వేళలో నిన్ను పట్టుకోవాలి, నీ బలమును పట్టుకోవాలి, నీ కృపను పట్టుకోవాలి, నీ ఆత్మను పట్టుకొని జీవించే భాగ్యం దయచేయండి. పేతురు కూడా తన్ను తాను దేవునికి ఇవ్వలేకపోయాడు, దేవుని యొక్క బలమును పట్టుకోలేకపోయాడు. యేసయ్యా మేము ఎల్ల వేళలో నిన్ను పట్టుకొని జీవించాలి ప్రభువా, మీ శక్తి బలము దయచేయండి, ఆశీర్వదించండి. యేసయ్యా నీకే స్తోత్రం. ఎల్లప్పుడూ మీ రెక్కల క్రింద మేము ఉండాలి ప్రభువా, నీకే స్తోత్ర వందనాలు. Thank you Jesus. ప్రతి ఒక్కరిని కుటుంబాన్ని దీవించండి, కాపాడండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.